నమస్తే అందరికీ. పెద్దవాళ్ళకి హైనెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, హైనెక్ అంటే బ్యాక్ సైడ్ వాళ్ళకి నెక్ చాలా తక్కువ ఉంటుంది కదా, మూడున్నర నాలుగు ఇంచులు. అలాంటి వాళ్ళకి మనం కూర వైపు కాకుండా కటింగ్ వైపు హ్యాండ్స్ ముందే కట్ చేసుకోవాలి. తర్వాత క్లాత్ని పొడుగ్గా ఈ విధంగా రెండు మడతలు వేసుకొని దాన్ని మళ్ళీ ఇంకొక మడత అనేది వేసుకోవాలి. అంటే టోటల్గా నాలుగు మడతలు అవుతుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత కింద హాఫ్ ఇంచ్ ఒక లైన్ మార్క్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా blouse ఉన్న కాడికి ఒక మార్కు, దానికి పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మనం blouse వేసుకుంటే ఇలా నడుము దగ్గర గ్యాప్ అనేది కనిపిస్తుంది. నెక్ కరెక్ట్గా క్లాత్కి టచ్ అయ్యేటట్టు వేసుకోవాలి. నడుము దగ్గర ఈ విధంగా గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఈ గ్యాప్ వచ్చేసి నడుము డాట్ కోసం. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్ దగ్గర నెక్ వైపు వచ్చేసి కరెక్ట్గా blouse ఉన్న కాడికి ఒక మార్కు, దానికి ఎక్స్ట్రా లోపలికి పావించి ఒక మార్క్, నెక్ దగ్గర కూడా కరెక్ట్ నెక్ ఉన్న వరకు ఒక మార్కు, దానికి పైకి పావించు ఎక్స్ట్రా మార్క్. ఇలా షోల్డర్ దగ్గర జాయింట్ కుట్టు వరకు ఒక మార్కు, అవతల సైడ్ పావించి ఎక్స్ట్రా మార్క్. ఈ చంక భాగంలో కూడా కరెక్ట్గా జాయింట్ కుట్టు వరకు ఒక మార్కు, పైకి ఒక మార్క్ చేసుకొని ఇలా సైడ్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అయితే ఈ ఆది బ్లౌజ్కి మార్జిన్ వన్ అండ్ హాఫ్ ఇంచే ఉంది, ఎక్స్ట్రా వన్ ఇంచ్తో నేను లైన్ అనేది మార్క్ చేసిన. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం రెండు ఇంచులు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది లైన్ గీసుకోవాలి. ఇప్పుడు blouse తీసేసి ఇలా షోల్డర్స్ దగ్గర నుంచి ఇలా కిందకి ఒక లైన్, ఇలా ఆర్మ్ హోల్ దగ్గర ఒక లైన్, ఈ విధంగా కార్నర్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని one and half inch corner దగ్గర వచ్చేటట్టు పెట్టుకొని ఇలా కర్వ్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సైడ్కి టూ ఇంచెస్ మార్జిన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కులు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కరెక్ట్గా ఫ్రంట్ దానికి ఫ్రంట్ నెక్ మార్కింగ్, బ్యాక్ దానికి బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి ఒక లైన్ కొట్టుకున్నాం కదా, దానికి పావు ఇంచు ఎక్స్ట్రా ఇంకొక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై లైన్ ఉంది కదా, దానికి ఇలా నెక్ వైపు మూడు వేళ్ళు పెట్టి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కింది వైపు నాలుగు వేలు పెట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ విధంగా క్రాస్గా మనము ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా కింది లైన్ నుంచి సైడ్కి ఒక పావించు క్రాస్లు వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కరెక్ట్గా చూసుకొని నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కరెక్ట్గా ఎంత ఉందనేది చూసుకొని మనము నెక్కులు మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండో లైన్ వచ్చేసి అలా కుట్టుపడాలన్నమాట, అంటే అంత ఎక్స్ట్రా తీసుకున్నాం మనం. మీకు అర్థం కావడం కోసం రెండో లైన్ గీసిన. ఇప్పుడు ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి మనము.
కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది తెలిసిపోతుంది అలా టక్స్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఈ విధంగా సైడ్ కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం ఈ విధంగా తీసేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా మెయిన్ డాట్ దగ్గర చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఈ మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. దీనికి one and half inch gap తోటి మనకు ఉక్సు కాజా వైపు డాట్ అనేది వస్తుంది. ఇలా ఇప్పుడు చంక భాగంలో మనము లోతు అనేది కట్ చేసుకోవాలి కదా. ఫస్ట్ నెక్కులు కట్ చేసుకుందాం. ఇది బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా ఇలా నెక్కులు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగంలో లోతు అనేది కట్ చేసుకొని మనం ఈ విధంగా చంక డాట్ కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ ఉంది కదా, అంటే blouse పీస్ కరెక్ట్గా blouse పీసు దాన్ని కూడా సేమ్ మనము లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అదే లైనింగ్ పెట్టేసి కరెక్ట్గా ఇవన్నీ మెయిన్ పీసులు కూడా కట్ చేసుకోవాలి. అయితే ఈ blouse వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట, అందుకని లైనింగ్ నేను వాటర్లో ఏం తీయలేదు. అది ఇది రెండు ప్యూర్ కాటనే కాబట్టి వాటర్లో తీస్తే రెండు సింక్ అవుతాయి, అందుకని నేను వాటర్లో ఏం తీయలేను. వేరే ఏ ఫ్యాబ్రిక్ అయినా కంపల్సరీ లైనింగ్ని ఉతికి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకుంటే ఐరన్, లేదంటే నీట్గా కరెక్ట్గా మడత పెట్టుకొని కట్ చేసుకుంటే అలా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మనము లైనింగ్ పీసులు పెట్టి మెయిన్ పీస్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చినాయి కదా, ఇది చంక భాగంలో మిగిలిన పీసులు అనమాట. వీటిని మనము క్రాస్ పీసులు అంటే మెడకి జాయిన్ చేసే పట్టి ఉంటుంది కదా, దానికోసం ఈ విధంగా మెడ పట్టీలు అనేటివి కట్ చేసుకోవాలి వన్ ఇంచ్ గ్యాప్ తోటి. ఇవి వచ్చేసి ఉక్సు కాజా పట్టీలకు వస్తుంది. ఇది వచ్చేసి ముందట షేప్ బెల్ట్ కోసం యూజ్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇది లైనింగ్ కొంచెం తక్కువ ఉంది, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా మెయిన్ పీస్ని డబుల్ ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నా నేను ఈ విధంగా. ఇలా కరెక్ట్గా చూసుకొని మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటే మనకి రెండు సైడ్లు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో మిగిలిన దాంట్లో మనము ఉక్స్ కాజా పట్టీలు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా లైనింగ్ మెయిన్ పీస్ రెండు కలిపి ఈ విధంగా జాయిన్ చేసుకొని ఉల్టా తిప్పి ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి అంచు వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా ఉల్టా తిప్పి దానిపైన ఇంకో స్టిచ్ అనేది వేస్తున్నాను అనమాట. దీనికి పైపింగ్ ఏం వేయట్లేదు. ఇలా రెండు హ్యాండ్స్ని మనము జాయింట్ కుట్టు వేసుకొని ఉల్టా తిప్పి దానిపైన ఇంకో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా రెండు హ్యాండ్స్ జాయింట్ కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కటింగ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు లైనింగ్ అలాగే blouse పీస్ రెండు కలిపి నడుము భాగాన్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి మనము. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంటే అంచు వచ్చింది కాబట్టి నేను జాయింట్ చేసుకొని ఉల్టా తిప్పేసుకుంటున్నా. వీపు పట్టి మనం వేసుకునే అవసరమే లేదు. కొంతమంది ఇట్లా అంచు వచ్చినా కానీ కూడా వీపు పట్టి వేయమంటారు. పెద్దవాళ్ళకి అదంతా ఏం అవసరం లేదు. కరెక్ట్గా మనము అంచు వస్తే దాన్ని ఉల్టా తిప్పేసుకొని డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా షోల్డర్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా రెండింటిని అంటే లైనింగ్ని blouse పీస్ని రెండింటిని కలిపి కరెక్ట్గా పట్టుకొని మనము ఇలా షోల్డర్స్ జాయింట్ కుట్ అనేది వేసుకోవాలి. ఇలా నెక్ వైపు కొంచెం డౌన్కి వచ్చేటట్టుగా షోల్డర్ వైపు కొంచెం తగ్గించి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నెక్ వైపు కొంచెం ఎక్కువ, షోల్డర్ వైపు తక్కువ వచ్చేటట్టుగా కుట్టు క్రాస్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటిని కలిపి మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేటివి వేసుకోవాలి. ఇలా ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకుంటే మన హుక్స్ కాజా dot arm hole dot ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇలా ఫస్ట్ మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఏమన్నా కొంచెం క్లాత్ ఉంటే కనుక నీట్గా కట్ చేసుకొని మనము ఉక్సు కాజా డాట్ కూడా వేసుకోవాలి. ఇలా ఉక్సు కాజా డాట్ అది కరెక్ట్గా ఏ బ్లౌజ్కైనా రెండున్నర ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది ఉక్సు కాజా డాట్. ఈ మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు వస్తుంది హై చెస్ట్ని బట్టి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని పట్టుకొని మనము ఆర్మ్ హోల్ డాట్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మెయిన్ డాట్ పట్టుకుంటే మనకు ఈజీగా ఆర్మ్ హోల్ డాట్ అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా ఇలా పట్టుకుంటే స్ట్రైట్గా మనకు ఆర్మ్ హోల్ డాట్ ఇలా క్లాత్ అనేది క్రాస్గా కనిపిస్తుంది. దాన్ని మనం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుము డాట్స్ వచ్చేసి మధ్యలో నెక్ ఉంది కదా, ఆ నెక్ కాడ నుంచి చివరన రెండు ఇంచుల మార్జిన్ వదిలేసి ఈ విధంగా పట్టుకుంటే మనకు మిడిల్ పాయింట్ అనేది కనిపిస్తుంది. అక్కడ మనం నడుము డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈజీగా మార్కింగ్ చేసుకోకపోయినా వేసుకోగలుగుతారు. మీరైతే ముందే క్లాత్ కట్ చేసేటప్పుడే మార్కింగ్ చేసుకొని ఈ నడుము డాట్స్ అనేటివి వేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా ఈ నడుము డాట్స్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు మనం వేసుకోవచ్చు.
ఈ విధంగా మనం పెద్దవాళ్ళ బ్లౌజులు ఈజీగా కట్ చేసుకొని కుట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు అన్నిటివి జాయిన్ చేస్తున్నా. అయితే అయితే లైనింగ్ పీస్ వచ్చేసి షేప్ పట్టీలకు తక్కువ ఉంది కదా, దాన్ని ముందే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ షేప్ పట్టీలకు అటాచ్ చేసి ఇప్పుడు ఈ విధంగా మనము బ్లౌజ్కి అయితే అటాచ్ చేసేయాలి షేప్ పట్టీలు. తర్వాత హుక్స్ కాజా పట్టీలు ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. హుక్స్ పట్టీ వచ్చేసి రైట్ సైడ్ వస్తుంది, కాజా పట్టీ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. ఇలా రెండు పట్టీలు జాయిన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. తర్వాత ఈ మెడ పట్టీలు క్రాస్లో కట్ చేసుకుంటాం కదా, అవి ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మెడ పట్టీని నెక్కుకి ఈ విధంగా పెట్టుకుంటూ మనము చుట్టూ ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఎంత మార్జిన్ పెట్టుకున్నామో అంతే లెవెల్లో మనం కుట్ట అనేది వేసుకోవాలి. అయితే మెడపట్టీని నేను ఒక సైడ్ మడిపి కుట్టలేదు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని మనము ఈ ఖర్చు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు కొంచెం కుట్టు కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి చూడండి, కిందికి ఈ విధంగా మడుపుకుంటూ కరెక్ట్గా ఆ మెడపట్టి పైనే కుట్టు పడేటట్టుగా జాగ్రత్తగా చూసుకుంటూ నిదానంగా తిప్పుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మెడపట్టిని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ దానిపైనే మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పెద్దవాళ్ళకి పైపింగ్ అనేది ఎక్కువ ఇష్టపడరు కదా, హెమ్మింగ్ అయితేనే వాళ్ళు వేసుకుంటారు. హెమ్మింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనము మెడపట్టిని సైడ్ ఒక సైడు మడిపి కుట్టే అవసరం లేదు. డైరెక్ట్గా మెడపట్టిని జాయిన్ చేసుకొని దాన్ని ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకుంటూ మెడపట్టి పైనే కుట్టు అనేది వేసుకోవాలి. blouse పైన పడకుండా జాగ్రత్తగా పట్టి పైనే కుట్టు పడేటట్టుగా నిదానంగా తిప్పుకుంటూ మనం కుట్టు అనేది వేసుకోవాలి. అయితే మెడపట్టి కుట్టిన తర్వాత మనము చుట్టూ టక్స్ అనేటివి ఇచ్చుకోవాలి. లేదు అంటే క్లాత్ కొంచెం ఒక వన్ పాయింట్ కంత ఉంచుకొని ఎక్స్ట్రా ఖర్చు క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా తిప్పుకుంటే రౌండ్ అనేది ఈజీగా తిరుగుతుంది. ఇలా చుట్టూ మెడపట్టి జాయిన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఈ విధంగా మడిపి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు మనము హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ మనము లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కలిపి జాయిన్ చేసుకున్నాం కదా. జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్స్కి లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి నేను హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నా. చూడండి, ఈ విధంగా చుట్టూ హ్యాండ్స్ జాయిన్ చేయాలి. రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా జాయిన్ చేసిన తర్వాత సైడ్కి ఫస్ట్ కార్నర్ నుంచి ఒక కుట్ట అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది చెక్ చేసుకొని కరెక్ట్ మార్కింగ్ పెట్టుకొని, ఇది ఆర్మ్ హోల్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకొని, నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకొని మనము ఈ సైడ్ స్టిచెస్ వేసుకుంటే మళ్ళీ కుట్లు పడకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసిరు కదా ఎంత నీట్గా వచ్చిందో. చంక భాగంలో కూడా ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా కుట్లు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు blouse రెడీ అయిపోయింది. ఇలా పెద్దవాళ్ళ బ్లౌజులు అయితే మనకు ఈజీగా తొందరగా అయిపోతుంది. కటింగ్ అయినా కుట్టడం అయినా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసిరు కదా, ఈ విధంగా ఉంటుంది పూర్తిగా కుట్టిన తర్వాత. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you for watching.